Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే వసుధారని ఇక రౌడీలు చూసి వెంబడిస్తూ ఉండడంతో వసుధార ఒక చోట దాక్కుంటుంది. అదేవిధంగా ఇక శైలేంద్ర, ఇంతకీ ఇందాక నాకు ఇక్కడ వసుధార ఉన్నట్టు కనిపించింది, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరూ లేదు, నిజంగానే ఇదంతా నా భ్రమేనా అని అనుకుంటూ వెళ్తూ ఉండగా ఇక రౌడీలు రే ఎలాగైనా ఈరోజు దాన్ని పట్టుకొని చంపేయాలరా అని మాట్లాడుకుంటూ ఉండగా శైలేంద్ర రౌడీలను అయితే చూస్తాడు. వీళ్ళేంటి ఇక్కడ ఈ ఊర్లో ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక శైలేంద్ర రే మీరేంట్రా ఇక్కడ అని అడుగుతాడు. దాంతో ఇక రౌడీలు కూడా షాక్ అవుతారు. ఇక మీరేంటి సార్ ఇక్కడ అని అడుగుతూ ఉంటే, నేను ఇక్కడ ఎందుకున్నానో తర్వాత చెప్తాను, అయినా మీకేమన్నా వసుధార కనిపించిందా అని అంటాడు. దాంతో ఆ రౌడీలందరూ షాక్ అవుతారు. ఏంటి సార్ మీరు మాట్లాడేది అని అంటుంటే ఇక అవునరా నాకు ఇక్కడ వసుధార కనిపించింది, అవును నేను నిన్ను ఆ వసుధారని పంపించమని ఫుర్మాయించాను, అసలు ఇంతకీ తనను నువ్వు చంపావా లేదా అని అడుగుతూ ఉండడంతో ఇక ఆ రౌడీ అమ్మో ఇప్పుడు కనుక తనని చంపలేదని తను ఇక్కడే ఉందని తెలిసిందనుకో ఈయన అసలు మాకిచ్చే డబ్బులు ఇక ఇవ్వడు, అలాగే ఇప్పుడు నన్నైతే తిట్టి పంపిస్తాడు అని చెప్పి, అదేంటి సార్ అలా అంటారు, మీకు వస్తారా కనిపించిందా, ఎలా కనిపిస్తుంది, అయినా మేము ఎప్పుడూ తనని లేపేశాం కదా, మీరే కదా సార్ మాకు చెప్పింది అని చెప్పడంతో ఇక వెనక రౌడీలందరూ వాళ్ళని చూస్తుండడంతో ఇక పెద్ద రౌడీ ఇక సైగ అయితే చేస్తాడు. దాంతో అవును అవును సార్ చంపేశాము అని అంటుండడంతో, అవునా చంపేశారా, మరైతే నాకు ఇక్కడ వసుధార కనిపించిందే అని అంటుండడంతో, సార్ అదంతా మీ భ్రమ సార్ అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర అవునులే ఈ మధ్య నాకు అన్ని భ్రమల్లానే కనిపిస్తున్నాయి, అసలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేకపోతున్నాను, రే ఇంతకీ నువ్వు నిజమే చెప్తున్నావు కదా అని అడుగుతాడు. దాంతో ఇక పెద్ద రౌడీ సార్ నేనెందుకు మీతో అబద్ధం చెప్తాను సార్ అని చెప్పడంతో, సరే అయితే ఈ ఊర్లో ఎందుకున్నారు అని అడగడంతో, సార్ అలా అంటారేంటి సార్, మా పనే మర్డర్లు చేయడం, అలాగే మేము ఇంకో పని మీద ఇక్కడికి వచ్చాం అని చెప్పడంతో, ఓహో అవునా, అయితే నాకు మీరు ఇంకో హెల్ప్ చేయాలరా అని అడుగుతారు. దాంతో ఏంటి సార్ అది అని అంటుండడంతో, రే నాకు ఈ ఊర్లో ఒక ఇల్లు చూసి పెట్టండి రా అని అంటాడు. దాంతో అయినా సిటీలో ఉండాల్సిన మీకు ఈ ఊర్లో ఏం పని సార్ అని అంటుండడంతో, రే అసలు ఈ ఊర్లో నాకేం పని అడుగుతున్నారు కదా, రే నేను రిషిగాడిని చనిపోయాడని అనుకుంటున్నాం కదా, ఇప్పుడు రిషిలాగే ఇంకొకడు ఉన్నాడు రా ఆటో డ్రైవర్ రంగా అని. అసలు నిజంగా అతను రిషియో లేకపోతే ఆటో డ్రైవరో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక ఆ ఫోటోని కూడా చూపిస్తాడు. దాంతో ఆ రౌడీలు షాక్ అవుతూ, రే ఈ ఆటో డ్రైవరే కదరా ఆ రోజు ఆ అమ్మాయిని కాపాడింది, వీడే ఎప్పుడు తనని కాపాడుతున్నాడు, కానీ ఈ సంగతి ఇప్పుడు ఈ సార్తో చెప్తే అమ్మో ఇప్పుడు ఆ పిల్ల కూడా చనిపోలేదని తెలుస్తుందని ఇక వాళ్ళు తెలియనట్టు అయితే యాక్టింగ్ చేస్తారు. దాంతో సరే సార్ అయితే మీకు ఇల్లు అయితే వెతుకుతామని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక శైలేంద్ర దారిలో ఇక ఎవరినైనా చూసి ఇక రిషి ఫోటోని అయితే చూపించు ఇలానే అడుగుతూ అయితే ఉంటాడు వాళ్ళింటి అడ్రస్ గురించి. మరోపక్క ఇక వసుధార బండి వెనకాల దాక్కొని ఉండడంతో ఒక్కసారిగా రిషి వెనక నుంచి వసుధార పైన చేయి వేస్తాడు. ఇక వసుధార రౌడీని అని భయపడి వెనక్కి తిరిగి చూసేసరికి రిషి. దాంతో ఇక వసుధార రిషి సార్ అని అంటుంటే ఏంటి మేడం అని అంటుండడంతో సార్ ఆ రౌడీలు నన్ను తరుముకున్నారు సార్, నేను భయపడి ఇక్కడ దాక్కున్నానని చెప్తుంది. దాంతో ఏంటి మేడం మీరు మాట్లాడేది అని అంటుండడంతో అవును సార్ వాళ్ళు నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి కూడా వచ్చారు అని చెప్పి అంటుంది. దాంతో రిషి సారీ మేడం నాదే తప్పు, మీరు నాతో పాటు వస్తానంటే నేనే తీసుకెళ్ళలేదు, అయినా ఆ రౌడీలు ఎందుకు మీ వెంట ఇంతలా పడుతున్నారు అని అంటుండడంతో ఇక వస్తారా సార్ అవన్నీ ఇక్కడ కాదని అంటుంది. సరే ఇంటికి వెళ్దాం పదండి అని ఇంటికి తీసుకు.